హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము mukunda jewellers Suchitra బ్రాంచ్కి వచ్చేసామండి. ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ bangles కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. సో కడా టైప్లో ఉండేటువంటి సెట్ ఆఫ్ 2 bangles ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ప్రెజెంట్ Akshaya Tritiya offer కూడా రన్ అవుతూ ఉందండి. ఆఫర్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో డిజైన్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. ఈవెన్ సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు, లేదా మనం 2 bangles కావాలి అనుకున్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అండ్ 2 to 12% లోపల వేస్టేజెస్ ఉంటాయి. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
First వచ్చేప్పటికి గణపతి ఐడల్తో హైలైట్ చేసినటువంటి డిజైన్ అండి. స్క్రూ టైప్లో వస్తాయి. ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ అనేది చేంజ్ అవుతుందండి. మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్ వెయిట్ ఉంటుంది. 2 ట్యాగ్స్ని క్లియర్గా చూపిస్తూ ఉన్నామండి. ఒక బ్యాంగిల్కి మాత్రమే స్క్రీన్ మీద వెయిట్స్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నాము. మరొక బ్యాంగిల్కి సిమిలర్ వెయిట్ ఉంటుంది. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support ఉంటుందండి. అలాగే అక్షయ తృతీయ ఆఫర్లో ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా తీసుకోవచ్చండి. So buy gold and get same weight of silver free. చాలా మంచి ఆఫర్. బంగారం కొంటే వెండి కూడా మనతో పాటు వచ్చేస్తుందండి. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. అండ్ that too lowest wastage ఉంటుంది ముకుందా జ్యువెలర్స్లో. 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. అదేవిధంగా స్టోన్ వాల్యూ మీద 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. అండ్ లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ని చూస్తూ ఉన్నాము. కెంపులు పచ్చలతో డిజైన్ చేశారండి. ఇందులో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి 19.26 గ్రామ్స్ ఉందండి. మరొక బ్యాంగిల్కి వచ్చేప్పటికి 19.32 గ్రామ్స్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. సీజెట్స్ని కూడా హైలైట్ చేశారండి. అండ్ ఈ డిజైన్లో మనకు single bangle weight 14.565 grams of gold weight ఉందండి. అండ్ మరొక బ్యాంగిల్ వచ్చేప్పటికి 14.46 గ్రామ్స్ ఉంది. ఇవాళ మనం చూసేటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా mukunda jewellers Suchitra బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. సుచిత్ర బ్రాంచ్కు నియర్ బై ఉన్న వాళ్ళైతే మీరు బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చు, లేదా online shopping facility, video call support కూడా ఉంటుందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే హైదరాబాద్లో కూకట్పల్లి, కొత్తపేట్, సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్లో బ్రాంచెస్ అనేది ఉన్నాయి. మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా కలెక్షన్ అలాగే ఆఫర్ అనేది వర్తిస్తుందండి. అదేవిధంగా ఖమ్మంలో మరియు హన్మకొండలో కూడా బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. మీరు హన్మకొండకి లేదా ఖమ్మంకి నియర్ బై ఉన్న వాళ్ళైతే మీరు ఆ బ్రాంచెస్ని విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. Akshaya Tritiya offer కూడా ఏప్రిల్ 29th నుంచి మే 4th వరకు కూడా రన్ అవుతుందండి. అన్ని బ్రాంచెస్లో ఆఫర్ అనేది ఉంటుంది.
అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి ruby emeralds combination without any god idols కావాలి అనుకుంటే ఇలా మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్లు ఇలా కడా టైప్ బ్యాంగిల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఈ డిజైన్ చూస్తే మనకు లైట్ వెయిట్లోనే సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు లక్ష్మీదేవితో వచ్చింది. అండ్ కెంపులు పచ్చలు సీజెడ్స్ ఇచ్చారు. ఎంటైర్ బ్యాంగిల్కి కూడా ఈ విధంగా మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. So single bangle weight screen మీద వస్తుందండి. 13.65 గ్రామ్స్ ఉంది. మరొక బ్యాంగిల్కి సిమిలర్ వెయిట్ ఉంటుంది. క్లియర్గా రెండు ట్యాగ్స్ చూపిస్తూ ఉన్నామండి. సో మీరు పాజ్ చేసుకొని రెండు ట్యాగ్స్ అంటే రెండు బ్యాంగిల్స్కి ఎంత వెయిట్ అవుతుంది చూసుకోవచ్చు. లేదా సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. సింగిల్ బ్యాంగిల్ కూడా ఇస్తారండి. లేదా మనం 2 బ్యాంగిల్స్ కావాలి అనుకున్న పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో వచ్చిందండి. పచ్చి వర్క్ స్టైల్లో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అయింది. రూబీ స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్ని హైలైట్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా సింగిల్ బ్యాంగిల్కి 13.974 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ఈ మోడల్లో మిడిల్లో వచ్చేప్పటికి సీజెడ్స్ మరియు ఎమరాల్డ్ స్టోన్తో ఫ్లవర్ ప్యాటర్న్ హైలైట్ అయిందండి. టూ సైడ్స్ కూడా పికాక్స్ ఇచ్చారు. ఎంటైర్ డిజైన్ అంతా మనకి ఈ విధంగా వస్తుందండి. ఇవన్నీ స్క్రూ టైప్లో వచ్చేటువంటి బ్యాంగిల్స్ అండి. 14.41 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సింగిల్ బ్యాంగిల్ అయితే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి సింగిల్ బ్యాంగిల్ అవైలబుల్ ఉన్నటువంటి మరొక ప్యాటర్న్ అండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లు. సో ఇది మనకు సింగిల్ బ్యాంగిల్ అవైలబుల్ ఉంది ప్రస్తుతం. 15.926 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దాము. ఇది వచ్చేప్పటికి మనకు పికాక్ స్టైల్లో వస్తుందండి. మిడిల్లో మనకు స్క్రూ అనేది ఉంటుంది. పోటా స్టోన్తో స్క్రూని హైలైట్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి సింగిల్ బ్యాంగిల్ 21.72 గ్రామ్స్ ఉందండి. అలాగే సింగిల్ బ్యాంగిల్ స్టైల్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. వితౌట్ స్క్రూ వస్తుందండి. లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్ ఆల్టర్నేటివ్గా వచ్చాయి. కెంపులు పచ్చలు ఇచ్చారండి. 20.232 గ్రామ్స్ ఉంది gold weight. So single bangle కెంపులు పచ్చలు కాంబినేషన్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో కూడా మనకు లీవ్ డిజైన్ అలాగే ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయి. వితౌట్ స్క్రూ వస్తుందండి. 18.17 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ స్క్రూ టైప్లో డిజైన్ చేసిన నార్మల్ బ్యాంగిల్స్ అండి. సో ఇది మనకు పచ్చి వర్క్ స్టైల్లో ఇచ్చారు. సీజెడ్స్ మరియు ఎమరల్డ్స్ హైలైట్ అయ్యాయండి. అండ్ ఈ డిజైన్లో కూడా సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నాము. 21.236 గ్రామ్స్ ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు కెంపులు పచ్చలు సీజెడ్స్తో వస్తుంది. అదేవిధంగా ఆల్టర్నేటివ్గా లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి.
సో ఇందులో కూడా మనకు సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది మెన్షన్ చేసామండి. 23.155 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, పాచి వర్క్లో బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయండి. టోటల్ తీగ డిజైన్ ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ 13.592 గ్రామ్స్ అండి. సో పచ్చి వర్క్లో ఇంత బ్రాడ్గా మనకు లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు స్క్రూ టైప్లో డిజైన్ చేసిన ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో డిజైన్ అయితే హైలైట్ అవుతూ వస్తుందండి. రూబీ స్టోన్స్ని ఇచ్చారు మిడిల్లో. సింగిల్ బ్యాంగిల్ 23.27 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. సో ఓన్లీ ఎమరాల్డ్ స్టోన్తో హైలైట్ చేస్తూ టోటల్గా మనకు గ్లాస్ కట్టింగ్తో డిజైన్ చేసిన బ్యాంగిల్స్ అండి. చాలా బాగున్నాయి. అలాగే కెంపులు పచ్చలు కాంబినేషన్లో కొంచెం హెవీగా ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. So single bangle 23.925 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే స్టోన్స్కి 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. పచ్చి వర్క్ స్టైల్లో వన్ మోర్ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నామండి. ఇవి కూడా స్క్రూ టైప్లో వచ్చాయి. అలాగే లక్ష్మీదేవితో పాటు రూబీ ఎమరల్స్ని హైలైట్ చేస్తూ చుట్టూ సీజెడ్ ఫినిషింగ్తో ఫ్లవర్ మోటివ్స్ ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారండి. సింగిల్ బ్యాంగిల్ 26.88 గ్రామ్స్ ఉంది. ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో పాటు రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారండి. అండ్ స్క్రూ టైప్లో వచ్చేసాయి. టూ సైడ్స్ ఫ్రేమ్ లాగా వస్తుంది. సింగిల్ బ్యాంగిల్ 20.03 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. పికాక్ డిజైన్కి బీడ్స్తో ఒక చిన్న ఫ్లవర్ మోటివ్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. ఎమరాల్డ్ స్టోన్స్, సీజెడ్స్ కూడా ఇచ్చారు. సింగిల్ బ్యాంగిల్ 22.424 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా టోటల్ ఎమరాల్డ్ స్టోన్స్ లైక్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. అండ్ ఈ డిజైన్లో కూడా సింగిల్ బ్యాంగిల్ వచ్చేప్పటికి 14.83 గ్రామ్స్ ఉందండి. వితౌట్ స్క్రూస్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. వితౌట్ స్క్రూస్ సింపుల్గా డిజైన్ చేసినటువంటి కెంపులు పచ్చలు బ్యాంగిల్స్ అనమాట. మనకి ఇవి అంకట్ స్టైల్ సీజెట్స్ అనేది యూస్ చేశారండి.
అండ్ ఈ మోడల్లో సింగిల్ బ్యాంగిల్ 17.92 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు సీజెడ్స్తో పాటు రూబీ స్టోన్స్తో హైలైట్ అవుతూ వస్తుంది. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి వెయిట్ ఇంక్లూడ్ అయి ఉందండి. 29.656 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సెట్ ఆఫ్ 2 bangles అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ మోడల్ కూడా మనకు నవరత్న స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి సెట్ అండి. ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ ఉంటుంది. సో 17.957 గ్రామ్స్లో ఒక సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా నవరత్న స్టోన్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఫినిషింగ్ చాలా బాగుందండి. అండ్ ఈ మోడల్లో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ 14.383 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.